అందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రి అకాల మృతి తీవ్ర దుఃఖంలో పార్టీ నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెల్లవారుజామున బెంగళూరులో సదాశివనగర్ నివాసంలో తుది శ్వాస విడిచారు. వృద్ధాప్య కారణంగా గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న కృష్ణను తొలుత వైదేహి ఆసుపత్రిలో చేర్చారు. ఆ తర్వాత ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ కారణంగా మణిపాల్ ఆసుపత్రిలో చేరారు. డాక్టర్ సత్యనారాయణ, మైసూరు డాక్టర్ సునీల్ కారంత్ నేతృత్వంలో వైద్యులు అయితే బృందం చికిత్స అందించారు. ఎస్ఎం కృష్ణ అనగా 1999 నుంచి 2004 వరకు కర్ణాటక 16వ ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత 2004 నుంచి 2008 వరకు మహారాష్ట్ర గవర్నర్గా, కేంద్ర విదేశాంగ మంత్రిగా పనిచేశారు. అతను డిసెంబర్ 1989 నుండి ఏదైతే 1993 వరకు కర్ణాటక అసెంబ్లీ స్పీకర్గా కూడా పనిచేశారు. 1971లో నుండి 2014 వరకు అతను వివిధ సమయాల్లో లోక్సభ, రాజ్యసభ సభ్యునిగా, 2015లో బీజేపీలో చేరారు. చాలా కాలం కాంగ్రెస్లో గుర్తింపు పొందిన ఎస్ఎం కృష్ణ మారిన రాజకీయ పరిస్థితుల కారణంగా 2017లో మార్చిలో బీజేపీలో చేరారు. ఆయన చివరిసారిగా 2018 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీలో చేరినప్పుడు బహిరంగ ప్రచారం చేశారు. ఆ తర్వాత ఎస్ఎంఎన్ కృష్ణ క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకున్నారు.